గంజాయి కొనుగోలు చేసినా, విక్రయించినా, తరలించినా కఠిన చర్యలు తప్పవు అని డిచ్పల్లి సిఐ మల్లేష్ హెచ్చరించారు. ఈ సందర్భంగా సిరికొండ మండలంలో ప్రత్యేక తనిఖీల్లో పట్టుబడ్డ నలుగురు నిందితులను కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సిరికొండ పోలీస్ స్టేషన్ పరిధిలో గురువారం సాయంత్రం 4 గంటల సమయంలో విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఐ రాము వారి సిబ్బందితో కొండూరు గిర్నీ చౌరస్తాలో వాహనాల తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీలో భీమ్గల్ మండలం బడా భీమ్గల్ కు చెందిన ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో వారిని సోదా చేయగా వారి వద్ద గంజాయి ప్యాకెట్లు లభ్యమయ్యాయని ఎస్ఐ రాము వెల్లడించారు. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా మెండోరా గ్రామానికి చెందిన కనక యశ్వంత్ సన్ ఆఫ్ నర్సయ్య, బోదాసు నరేష్ సన్ ఆఫ్ నర్సయ్య దగ్గర కొనుగోలు చేసినట్లు చెప్పడంతో వారిని పెద్దవాల్గోట్ గ్రామంలో పట్టుకోవడంతో వారి దగ్గర 250 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు వారిపై కేసు నమోదు చేసి ఒరగంటి శ్రీనివాస్ సన్ ఆఫ్ జనార్దన్, వయసు 21 సంవత్సరాలు, చిత్తరి తరుణ్ సన్ ఆఫ్ రాజేశ్వర్ నలుగురు నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్టు సీఐ మల్లేష్ వెల్లడించారు. గంజాయి విక్రయించిన, కొనుగోలు చేసిన వారిపై కేసు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
బ్యాక్ సైడ్ నుంచి తీయచ్చా విండోలోకి వెళ్ళి?
సార్, వెళ్తే సార్.
ఉం?
తీయచ్చు సార్.
తనకి ఇచ్చేసి తీస్తారు మధ్యలో నుంచి. అంత కవర్ అవుతుందా? ఒకసారి తీస్తాను.
సార్, ఇటు చూడుర్రి.
ఫోన్ పట్టుకున్నారు సార్. అట్లా.
మన దాంట్లో కూడా తీపించేసి.
మన రాకేష్, ఒకసారి రా.
సార్, మీరు కొంచెం ఫోన్.
దేవేందర్.
మన ఏ నవీన్, ఈ ఫోటో తీ ఒకసారి. మన ఫోటో కూడా తీ.
Good morning.
లేదు.
వస్తున్నా సార్. సిరికొండ ఎస్ఐ ఎల్ రాము మరియు తన సిబ్బందితో గిర్ని చౌరస్తా దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులు Honda Shine motorcycle number TS 16 FG 3040 అనే వాహనంపై రాగా వాళ్ళను తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర 20 గ్రాముల ప్యాకెట్లు కలిగిన మూడు ప్యాకెట్లు, మొత్తం 60 గ్రాముల గంజాయి దొరికింది. వాళ్ళను విచారణ చేస్తే మెండోరా గ్రామం భీమ్గల్ మండలానికి చెందిన కనక యశ్వంత్ తండ్రి నర్సయ్య, బోదాసు నరేష్ తండ్రి నర్సయ్య అనే ఇద్దరు వ్యక్తులు వాళ్లకు గంజాయి అమ్మినట్లుగా వాళ్ళు చెప్పగా, వాళ్ళ కన్ఫెషన్ ప్రకారము మేము అక్కడికి వెళ్ళి తనిఖీ చేయగా వాళ్ళిద్దరి దగ్గర మరో 250 గ్రాముల గంజాయి దొరికింది. 10 గ్రాముల గంజాయిని సీజ్ చేసి ఈ ఇద్దరు వ్యక్తులు మరియు ఒక మైనరు, మొత్తం నలుగురు వ్యక్తులు ఒక మైనరు అబ్బాయి పైన ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ప్రొసీజర్ చేయడం జరిగింది. వీళ్ళ నలుగురు మేజర్లను ఈరోజు కోర్టులో హాజరుపరిచి ఆర్మూర్ కోర్టులో హాజరుపరుస్తాం. విచారణ జరుగుతుంది.